పెరుగు, ఉప్పు,
పెరుగు, ఉప్పు, కారం,
సాల్ట్, పసుపు.
సాల్ట్, పసుపు వేసి కాసేపు కలిపేసేసి
మ్యాగ్నెట్.
మ్యాగ్నెట్ అయితే చేస్తున్నాడు. మ్యాగ్నెటేనా?
మ్యాగ్నెటే.
మ్యాగ్నెట్ చేసాడు.
అవును, నువ్వు ఇది తింటే మరి పస్తుంటావా?
వస్తా. ఎందుకు?
మరి ఏం తిన్నా అంటున్నావు?
డ్రింక్ తాగుతా.
లీటర్, 2 లీటర్లు తాగి.
తాగేస్తా.
ఉల్లిపాయలు బాగా
లోపల బాగాలేదండి ఉల్లిపాయలు.
చూడు.
పొద్దున పూట కూడా అంతే ఇసుకెత్తున్నాయి, బాగోట్ల.
పోతే పోయినా 5 రూపాయలు అయితే మంచి తెచ్చుకోవాలి.
ఉల్లిపాయలు కదా, అవి ఎక్కడ తెచ్చారు?
నాకు తెలియదు, మీ అమ్మే తెస్తుంది మార్కెట్లో. మార్కెట్లో అసలు బాగట్లేదు బాగా.
అక్కడ ఏది రైతు మార్కెట్లోనా? విడిగా తెచ్చేవాళ్ళంగా మనం, అక్కడ తీసుకురావచ్చుగా ఓ 10 కేజీలు.
ఏరుకోవాలి. మరి అమ్ముకుంటుందో మరి మనకే తెస్తుందో తెలియట్లేదు మరి.
అయితే కర్రీ రెడీ చేశారండి. అడుగంటుకుపోతుంది, అడుగు పట్టేస్తుంది. ఇక్కడైతే వాటర్ పెట్టేసి రైస్ అయితే వేసాము. ఈ రైసు ఆ చికెన్ ఇప్పుడు ఉడికింది కదండి చికెను, ఆ చికెన్లో వేసేస్తే సరిపోతుంది. ఇంకంతే, రెడీ అయిపోయినట్టేనండి.
Happy birthday.
Shyam, advance happy birthday.
Birthday నేను నీకు చెప్తా.
ఓ మొక్క నీక్కడ పెడతా.
అటు ఫోటో తీరా.
Happy birthday.
ఎవరిదే?
మా పండుది హ్యాపీ బర్త్డే.
Happy birthday.
మా చిన్నోడిది వచ్చే నెలలో హ్యాపీ బర్త్డే.
రెండు తినాలి.
Happy birthday
to you.
అదే బ్రాహ్మిన్స్.
తింటే తింటారు, మనకేం లోపల నీకేం ఇచ్చేదానికి.
విడిగా అన్నం అయితే తీసి కొంచెం అయితే ఉంచారు నా కోసం ఇది.